అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పటికే మనకు అనుకోకుండా తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేసి తల్లుల ఖాతాల్లోకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి గతంలో మనకు పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అంటే ఉన్నత వర్గాల నుంచి పేదవాళ్లకు సహాయం చేయడం కోసం ఈ పీ ఫోర్ అనే పథకాన్ని తీసుకొచ్చి మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ ఆడబిడ్డ నిధి అనే పథకానికి ఈ పీ ఫోర్ను లింక్ చేస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ పీ ఫోర్ పథకాన్ని కూడా లింక్ చేస్తే ఇక్కడ ఎవరైతే ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారు ఇక్కడ కింది స్థాయిలో ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క ఆర్థిక సాయం చేయడానికి వారు తోడ్పడతారన్నమాట. మరి ఇక్కడ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆ రూల్స్ ప్రకారం ఇక్కడ ఎవరైతే అత్యంత పేద మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలి? ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది తల్లులకు అంటే చాలామంది మహిళలకు యొక్క డబ్బులు విడుదల కాక చాలా సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు, కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, ఎక్కడెక్కడో ఆఫీసుల చుట్టూ తిరుగుకుంటూ ఉన్నారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు డబ్బులు జమ అయిందా లేదా అని తెలుసుకోవడానికి. మరి ఇలాంటి ఇబ్బందులు ఉండకూడదంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు ఖచ్చితంగా డబ్బులు రావాలి అంటే మీరు నేను చెప్పేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మీ బ్యాంకు ఖాతాకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి యొక్క పథకం అమలవుతుంది, మరి అర్హులను అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ఏ తేదీ నుంచి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి, ఏ జిరాక్సులతో అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. అలాగే ఏ కులాల వారికి ఇస్తారు, రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా, లేదా అవుట్సోర్సింగ్ అంటే మనకు ఆరు దశల ధృవీకరణ ఉంది, మరి ఆరు దశల ధృవీకరణ ద్వారా మనకు ఈ యొక్క పథకం అమలవుతుందా అమలు కాదా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారం, ప్రతి వీడియో కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల నుంచి, అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి గత ప్రభుత్వం మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ఇచ్చేది, మీకు గుర్తే ఉంటుంది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేది. మరి అదే తరహాలోనే ఈ యొక్క పథకాన్ని కూడా మా సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. మరి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలను ఇస్తే మహిళలు ఇబ్బంది పడతారు. మరి ప్రతి నెల కూడా ఇస్తే వారికి ఖర్చులకైనా ఇంటి ఖర్చులకు ఉపయోగపడతాయి, కుటుంబ ఖర్చులకు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ మనకు ఈ యొక్క విధానాన్ని తీసుకొచ్చి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మహిళలకు జమ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేయబో చేస్తున్నారు. మరి ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. మరి ఏ కులానికి సంబంధించినటువంటి వారు అర్హులు అనేది చూస్తే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పి గతంలో చెప్పినా కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలకు అందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది తప్పకుండా ఉండాలి. మరి దీంతో పాటుగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఒక ఐదు రకాల ప్రూఫ్స్ అనేది ఉండాలని చెప్పేసి. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలి, అంటే రైస్ కార్డు, రేషన్ కార్డు కూడా పనికిరాదండి. రైస్ కార్డు గత ప్రభుత్వం ఏదైతే రైస్ కార్డు విడుదల చేసిందో ఆ రైస్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతా అనేది ఉండాలి. బ్యాంకు ఖాతాతో పాటుగా మీకు పనిచేస్తుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అడుగుతారు, క్యాస్ట్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకు ఇన్కమ్ కూడా ఖచ్చితంగా ఉండాలి. మరి ఐదు రకాల ప్రూఫ్స్ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. మరి ఐదు రకాల ప్రూఫ్స్ ప్రకారమే మీకు ఈ యొక్క పథకం అనేది అమలు కాబోతుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని అయితే ఇచ్చింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా కొంతమంది తల్లులకే డబ్బులు పడుతున్నాయంటే అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పడుతూ ఉన్నాయి. కొంతమందికి అర్హత ఉన్నా కూడా డబ్బులు పడట్లేదు. మరి ఎందుకంటే ఇలాంటి కారణాలే, చిన్న చిన్న కారణాలు, ఈ ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, బ్యాంక్ అకౌంట్ సరిగ్గా పనిచేయకపోవడం, ఇట్లా కారణాలు, చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే ఈ డబ్బులు అనేది జమ కాకుండా అయిపోతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ అర్హతలు ఖచ్చితంగా ఉండాలి. అంతేకాకుండా మనకు ఆరు దశల ధృవీకరణను కూడా పరిగణలోకి తీసుకుంటుంది. నేను గత వీడియోలో చెప్పాను మీకు నిన్నటి రోజున. మరి ఆరు దశల ధృవీకరణలో కూడా మీకు అన్నీ కూడా పాస్ అవ్వాలి. మీరు మూడు వందల యూనిట్ల కంటే లోపల కరెంటు బిల్ రావాలి, మనకు నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, అలాగే మనకు మెట్ట మూడు ఎకరాలు, మాగాని పది ఎకరాలు లోపు ఉండాలి, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు, మూడు ఎకరాలకు మించి భూమి ఉండకూడదు. అది మెయిన్ రీజను. ఇట్లా మూడు ఎకరాలకు మించి భూమి ఉండకూడదు. అలాగే ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, అంటే ఆదాయ పన్ను చెల్లిస్తూ ఉండకూడదు. ఎవరు కూడా ఇంట్లో పన్నెండు వేల రూపాయల ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. మరి ఇటువంటి వారినే పేదవారిగా పరిగణించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేస్తుంది. ఇక గతంలో మనకు ప్రవేశపెట్టినటువంటి పీ ఫోర్ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ పీ ఫోర్ కార్యక్రమానికి, ఆ పథకానికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని విడుదల చేసి, అంటే లింక్ చేసి దాని ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి దాని ప్రకారం మీరు ఒకసారి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మరొకసారి మీరు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా కరెక్ట్ కరెక్షన్ చేసుకోండి ఒకసారి. మరి తల్లికి వందనం పథకం డబ్బులు ఏ విధంగా అనుకోకుండా జమ చేసిందో ఏపీ ప్రభుత్వం, అదేవిధంగా ఈ పథకాన్ని కూడా విడుదల చేయబోతూ ఉన్నారు. చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి ఆరు దశల ధృవీకరణ ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే, ఒకవేళ మీరు గతంలో నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండి ఒకవేళ అమ్మేసింటే కనుక దాన్ని మీ పేరు మీద లేకుండా ఉందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా కూడా చెక్ చేసుకోండి, అదొకటి చూసుకోండి. అలాగే మూడు వందల యూనిట్ల కంటే మీకు కరెంటు బిల్లు కనుక ఎక్కువ వస్తూ ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీటర్ అనేది మార్పు చేసుకోండి. వేరే వాళ్ళ పేరు మీద ఎవరి పేరు మీదైనా మీ పేరు మీద నుంచి తీసేసి మీ ఆధార్ లింక్ లేకుండా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా మీరు ఎప్పుడైతే ఇవి చూసుకుంటారో ఇవే ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక ల్యాండ్ ఉంటే కూడా మూడు ఎకరాల కంటే తక్కువ మాత్రమే పెట్టుకోవాలి మీ పేరు మీద, అంతకంటే మించితే కనుక మీకు ఎటువంటి పథకాలు రావన్నమాట. మరి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే గతంలో ఎప్పుడైనా సరే మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి తర్వాత మీరు ఇన్కమ్ ట్యాక్స్ కనుక చెల్లించకుండా ఉంటే మరి దాన్ని మీరు క్యాన్సిల్ చేయించుకోండి. అది అలాగే కొనసాగితే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా అంటే ఈ పథకాలు ఏవి కూడా రావు. కాబట్టి అదొకసారి సరిచూసుకోండి. ఇట్లా అన్నీ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తల్లికి వందనం పథకంలో ఎక్కువగా ఈ ఆరు దశల ధృవీకరణ వచ్చే ఎక్కువ శాతం మందికి డబ్బులు పడలేదు. మరి మీకు ఇట్లా పడకుండా ఉండ ఉండకూడదు అనుకుంటే ఇప్పుడే మీరు ఇవన్నీ కూడా సరి చేసుకోండి. ఎక్కువగా ఈ మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ అనేది ఎక్కువ ఇబ్బంది పెడుతోంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను. మరి ఇప్పుడే మీకు టైం ఉంది కాబట్టి ఈ పథకాన్ని అమలు చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుంటే తప్పకుండా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇవన్నీ కూడా మీకు జమ కావడం జరుగుతుంది. డబ్బులన్నీ కూడా నేరుగా వచ్చేయడం జరుగుతుంది. మరి ఈ ప్రూఫ్స్ కూడా రెడీగా పెట్టుకోండి. అప్లై చేసుకునేటువంటి తేదీని ప్రభుత్వం విడుదల చేస్తుంది. చెప్పిన వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు మనకు రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ అధికారులు సర్వే చేసి దాని డేటా ప్రకారం కూడా మీకు యొక్క పథకాన్ని విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనా కానీ మీరు ఈ ఆరు దశల ధృవీకరణలో దొరకకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీకు అందించడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా వీడియో వీడియో అప్డేటు మహిళలకు సంబంధించి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.